Dear friends and sisters, let us see. మనం ఏం చేస్తా ఉంటామంటే OLAలో, Rapidoలో బైక్ లేదా ఆటో బుకింగ్ చేసేటప్పుడు వీలైనంత తక్కువ అమౌంట్‌తో మనం ప్రయాణం చేద్దాం అనుకుంటాం కదా! ఇప్పుడు నేను ఒక ట్రిక్ గమనించాను. ఆ ట్రిక్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు OLAలో బుక్ చేసేటప్పుడు మీకు సోర్స్ లొకేషను, డ్రాప్ లొకేషన్ అడుగుతుంది. జనరల్‌గా సోర్స్ లొకేషన్ అడగదు. మీరు లొకేషన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ సోర్స్ లొకేషన్ కూడా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి మీరు మళ్ళీ బ్యాక్ వచ్చి సెలెక్ట్ చేసేటప్పుడు సోర్స్ కూడా అప్పుడు పిక్ లొకేషన్ ఉంటుంది. ఓకే. అదేవిధంగా డ్రాప్ లొకేషన్ ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు రెండో ఇమేజ్ చూస్తే నేను ఇక్కడ ఈ ఇమేజ్‌లో ఇప్పుడు మీరు గమనిస్తే నేను రోడ్డు క్రాస్ అవ్వక ముందర ఉన్న ప్లేస్ సెలెక్ట్ చేశాను. అంటే కొద్దిగా ముందుకొచ్చి రోడ్ క్రాస్ అయిపోతే నాకు ఒకలా ఉంటుంది. అలా కాకుండా ఈ రోడ్డు క్రాస్ అవ్వకుండా నేను సెలెక్ట్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ బ్యాక్ రాకుండా మళ్ళీ బ్రిడ్జ్ కింద నుంచి బ్యాక్ వెళ్ళి బ్రిడ్జ్ అంటే టనల్‌లోంచి బ్యాక్ తిరిగి రావాల్సి వస్తుందన్నమాట. ఆ విధంగా వస్తే లెంథీ డిస్టెన్స్ చూపిస్తుంది. ఆ విధంగా నా డెస్టినేషన్ సెలెక్ట్ చేసుకుంటే 50 రూపీస్ సెలెక్ట్ అయింది. అదేవిధంగా నేను రోడ్డు క్రాస్ అయ్యి ఆ లొకేషన్ పెట్టి చేసి అంటే పికప్ లొకేషన్‌లో రోడ్ క్రాస్ అయిన తర్వాత లొకేషన్ పెట్టుకున్నాను. అప్పుడు 34 రూపీస్ చూపించింది. ఓకే. రోడ్ క్రాస్ అయిన తర్వాత అమౌంట్ అంత 34 రూపీస్ చూపించింది. సో మీరు కూడా ఈ ట్రిక్ వాడుకొని మీరు ఒకవేళ రోడ్డు దాటగలిగితే మీరు రోడ్డు క్రాస్ అయ్యి మీరు ఎగ్జాక్ట్‌గా అంటే డైరెక్ట్‌గా మినిమమ్ పాత్ డిస్టెన్స్ సెలెక్ట్ చూసుకుంటే మీకు అమౌంట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే బై డిఫాల్ట్ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్నిసార్లు చాలా సార్లు అబ్జర్వ్ చేశాను, మ్యాక్సిమమ్ డెస్టినేషన్ పాతే తీసుకొని ప్రైజ్ వేయడం జరుగుతుంది. ఈ ట్రిక్ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీకు అమౌంట్ సేవ్ అవుతుంది. ఫ్రీక్వెంట్‌గా ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thanks for watching this video.